అందరికీ నమస్కారం. జయశంకర్ గారు విదేశాంగ మంత్రిగా అతని యొక్క ప్రతిభ ఈవెన్ శత్రువులు కూడా కొనియాడతారు. కానీ పరిస్థితులు ఏవైనా సరే తమకి అనుకూలంగా ఏదో రాజకీయ కోణంలో మాట్లాడాలి అని చెప్పేసి కొంతమంది యోచిస్తూ ఉంటారు. అందులో భాగంగా ఇప్పుడు ఆయన ఫేస్ చేస్తున్నటువంటి ఎలిగేషన్స్ ఏంటండి? ఆయన పాకిస్తాన్ స్పై. అలాగే ఆపరేషన్ సింధూర్ గురించి ముందుగానే మనం పాకిస్తాన్ ఆర్మీకి ఇన్ఫామ్ చేసేసాం. కాబట్టి పాకిస్తాన్ ఆర్మీ వలన మనం చాలా జెట్లను కోల్పోయాం, రాఫెల్స్ను కోల్పోయాం. వాటి చిట్టా చెప్పండి, వాటి వివరాలు చెప్పండి. ఏంటి ఇవన్నీ పాకిస్తాన్ అడగట్లా, రాహుల్ గాంధీ గారు, జైరాం రమేష్ గారు వీళ్ళు అడుగుతున్నారు. ఎంత ఎంత దేశ వ్యతిరేకపు విమర్శలండి ఇవి. ఎలా ఆహ్వానించాలి, ఏ కోణంలో దీన్ని విశాల దృక్పథంతో స్వాగతించాలి చెప్పండి? దేశ వ్యతిరేకపు కూతలు కావా ఇవి? ఇవి రాజకీయమా? ఒకవైపు మనం విదేశాలకు పంపించున్నాం మన టీం, పార్టీలకు అతీతంగా ఎన్డీఏ, ఎన్డీయేతర మంత్రులను, అధికారులను పంపించున్నాం మనం. దేనికోసం? ఈ పాకిస్తాన్ అనేది ఒక ఉగ్రదేశం, దీని నుంచి ప్రపంచానికే ప్రమాదం ఉంది, భారత్కి ఇంకా ఇంకా ప్రమాదం ఉంది. కనుక దీన్ని ఏదో ఒక విధంగా కలెక్టివ్గా మనం ఈ సమస్యని సాల్వ్ చేసుకోవాలి అని చెప్పేసి ప్రపంచానికి భారత్ వాణి వినిపించడానికి వెళ్ళినటువంటి ఈ పరిస్థితుల్లో ఇక్కడ భారత్లో ఉండి పాకిస్తాన్ భాష మాట్లాడుతున్నటువంటి ధోరణి చూస్తూ ఉంటే నిజంగా ఒక రకమైన అసహనం కలుగుతోంది, అసహ్యం కూడా వేస్తోంది. జయశంకర్ గారు చాలా క్లియర్గా చెప్పారు, అండ్ పిఐబి ఫ్యాక్ట్ చెక్ కూడా అతని మాటల్ని వక్రీకరిస్తూ ఉన్నారు. అది కాదు, ఆర్మీ ఆఫీసర్స్ ఏం చెప్పారో వాటి ఆధారంగానే జయశంకర్ గారు మాట్లాడారు అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. కానీ మాకు కావాల్సింది అది కాదు, మాకు కావాల్సింది పాకిస్తాన్ కా కహాని, అవే మేము ఇక్కడ ప్రోపగేట్ చేస్తాం, ప్రోపగండా క్రియేట్ చేస్తామని మాట్లాడుతున్నారు. ఈవెన్ ఒక యూరోపియన్ జర్నలిస్ట్తో జరిగినటువంటి ఒక చిన్న ఇంటర్వ్యూలో కూడా చాలా స్పష్టమైనటువంటి వ్యాఖ్యలు చేశారు మన విదేశాంగ మంత్రి జయశంకర్ గారు. ఆయన మాట్లాడినటువంటి మాటలు వింటూ ఉంటే నిజంగా అసలు మన అదృష్టం, అటువంటి ఒక క్యాపబిలిటీ ఉన్న వ్యక్తి, ఎక్కడా కూడా తడబాటు లేదు, ఎక్కడ కన్ఫ్యూజన్ లేదు. భారత్కి ఏం కావాలో అతనికి తెలుసు. అతడు మన భారత్కి ముఖ చిత్రం. అత్యంత తక్కువ మంది అంటే టాప్ మోస్ట్ విదేశాంగ మంత్రుల్లో బాగా పనిచేసిన వారిలో వీరు టాప్ ప్లేస్లో కూడా ఉంటారండి. ఆయన ఒక విషయానికి క్లారిటీ ఇచ్చారు. పాకిస్తాన్ భారత్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న టైంలో అమెరికా ఇన్వాల్వ్మెంట్ వల్ల, ట్రంప్ ఫోన్ కాల్ వల్ల మనం యుద్ధం ఆపుకున్నాం. ట్రంప్ వాణిజ్య షరతులు విధించడం వల్ల లేదా ఇంకో ఇంకో భయం పెట్టడం వల్ల అయ్యో అయ్యో వద్దు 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 బాబయ్యో అని చెప్పేసి మనం యుద్ధం ఆపేసాం. ఇది కదా ట్రంప్ కూసిన కోతలు, ఇవి కదా మన వాళ్ళు కూడా కొంతమంది పట్టుకుని ఆడిన ఆటలు, ఆ ఫోటోలు ఇవన్నీ కూడా మనం చూసాం కదా. ట్రంప్ ఇలా హెచ్చరిస్తూ ఉంటే మోదీ ఇలా కూర్చున్నట్లుగా, అది మనల్ని మనం అవమానించుకుంటున్నట్లు.
ఇది మోదీ ద్వేషం కాదు, భారత్పై వ్యతిరేకత. సరే, దానిపైన క్లారిటీ ఇస్తూ ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఏమన్నారు అంటే, ట్రంప్ కాలు లేదు, అమెరికా ఇన్వాల్వ్మెంటు లేదు, పాకిస్తాన్కి భారత్కి ఒక హాట్లైన్ వ్యవస్థ ఉంది. ఉద్రిక్త పరిస్థితులప్పుడు మేము మాట్లాడుకోగలం, మాకు ఆ ఏర్పాట్లు ఉన్నాయి. అందులో భాగంగా పాకిస్తాన్ ఆర్మీ ఆఫీసర్సే మాకు కాల్ చేసి మేము కాల్పుల విరమణకు అంగీకారం తెలుపుతూ ఉన్నాం, ఆపుదాం అని చెప్పేసి అటు నుంచి ఒక అభిప్రాయం వస్తే దాన్ని ఆహ్వానించాము. ఎందుకంటే భారత్ యుద్ధం చేసే దేశం కాదు, యుద్ధోన్మాదపు దేశం కాదు. కానీ నువ్వు యుద్ధోన్మాదాన్ని కనబరిస్తే నీకు అడ్రస్సు లేకుండా చేయగలిగేటటువంటి సత్తువ ఈ దేశానికి ఉంది అని చూపించగలం. అదే చూపించాం మనం. మనం పాకిస్తాన్ పౌరుల్ని కొట్టలేదు కదా. ఇక్కడ ఉన్నటువంటి సోకాల్డ్ మీడియా వాళ్ళు చెప్తూ ఉన్నారు, మన వాళ్ళ అయ్యుండి కూడా పాకిస్తాన్ పౌరులకి చచ్చిపోయారు, వాళ్ళకి ఏదో ఇబ్బంది అయిందని. బీబీసీ లాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్స్ ఇవ్వడానికి ట్రై చేశాయి, కానీ ఒకటంటే ఒకటి ఆధారం కూడా దొరకలేదు. ఒక్క పాకిస్తాన్ పౌరుడిని కూడా భారత్ కొట్టినట్లుగా ఒకవేళ నిజమై ఉంటే బీబీసీ అది దాన్ని బట్టబయలు చేసేసేది భారత్ని బదనాం చేయడానికి. ఒక్క ఫోటో చాలు ఇంటర్నేషనల్గా మనల్ని ఎండగట్టడానికి. అవకాశం ఇవ్వలేదే. మన లక్షిత దాడుల యొక్క క్యాపబిలిటీ అంత గొప్పగా ఉంది కనుక ఏం చెప్పారంటే ఆయన, రెండు దేశాల ప్రతినిధులు హాట్ లైన్లో మాట్లాడుకునేలా మాకు తగిన వ్యవస్థ ఉంది. మే 10న పాక్ ఆర్మీ నుంచి మాకు ఒక సందేశం వచ్చింది. ఫైరింగ్ ఆపడానికి తాము సిద్ధంగా ఉన్నామని దాని సారాంశం. అయితే ఈ ప్రక్రియలో అమెరికా ఎక్కడ ఉంది అనే ప్రశ్నకి ఆయన సమాధానం చెబుతూ, అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ మన ప్రధానితో మాట్లాడారు. ఆ దేశ విదేశాంగ మంత్రి నాకు ఫోన్ చేశారు. వారు పాకిస్తాన్తోనూ మాట్లాడారు. ఒక్క అమెరికానే కాదు, మిగతా దేశాలు కూడా మనతో సంప్రదింపులు జరిపాయి. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు ఉన్నప్పుడు ఇతర దేశాల నుంచి కాల్స్ రావడం సహజమే. కాల్పుల విరమణ గురించి భారత్ పాక్ నేరుగా మాట్లాడుకున్నాయి. కాల్పులు ఆగాలంటే వారు నేరుగా పాక్తో మాట్లాడాలని అమెరికాతో సహా అన్ని దేశాలకు స్పష్టం చేశాం. ఇది లాస్ట్ లైన్ గుర్తుపెట్టుకోండి. కాల్పులు ఆగాలంటే ముందు వాడు ఆపాలి కదా. మనం ఆ డ్రోన్లు పంపిస్తూ ఉంటే మనం అడ్డుకుంటా ఉన్నాం, వాడు ఆపితేనే కదా మనం ఆపేది. కనుక నువ్వు మాకు కాదు చెప్పడం శుద్ధపూస కబుర్లు. నువ్వు వెళ్ళి ఆ పాకిస్తాన్ అనే ఉగ్రదేశానికి సపోర్ట్ చేస్తూ ఉంటావు కదా, ఆయుధాలు ఇచ్చి నువ్వు వాడికి చెప్పుకోపో. రష్యా, చైనా, బ్రిటను ఏ దేశమైనా సరే ఫోన్ చేసినా ఇదే డైలాగ్ మన భారత్ చెప్పింది. కేవలం అక్కడ పెద్ద యుద్ధ వాతావరణం అనేది ఒక సమసిపోయి శాంతి నెలకొనడంతో ఆ గొప్ప విషయాన్ని తన ఖాతాలో వేసుకోవడానికి ఈ కపాల్ ట్రంప్ గారు చాలా ఆతృత పడ్డారు. అటు ఇటు ఇటు అటు మాట్లాడుతూ తన పరువు తానే తీసుకుంటున్నాడులేండి. నిజానికి అతను ఒక కుళ్ళుబోతు. ఆ కుళ్ళుబోతు ట్రంప్ నిజమైన ముఖ చిత్రం ఈ మధ్య బయటపడుతోంది. యాపిల్ ఇన్వెస్ట్మెంట్స్ మన భారత్లో చేయకూడదని చెప్పాడు కదా. కనుక మనం నమ్మాల్సింది మన విదేశాంగ అధికారుల్ని, మన మంత్రుల్ని, మన ఆఫీసర్స్ని, మన కేంద్ర ప్రభుత్వాన్ని, మన గవర్నమెంట్ని. అంతేగాని ఈ పాకిస్తాన్ కూతలు కూసేటటువంటి, వాళ్ళ రాతలు రాసేటటువంటి ఈ బానిసల్ని కాదు, ఈ ఎంగిలి మెతుకులు తినేటటువంటి వీళ్ళని కాదు. వీళ్ళు మన దేశంలోనే ఉంటారు, మనలాగానే ఉంటారు, కానీ వీళ్ళు మన వాళ్ళు కాదు. వీళ్ళందరూ కూడా దేశ వ్యతిరేకులు, గుర్తుపెట్టుకోండి. విమర్శ రాజకీయ కోణంలో చేస్తే రాజకీయం అవుతుంది.
రాజకీయం అడ్డు పెట్టుకొని పాకిస్తాన్ భాష మాట్లాడితే అది దేశ వ్యతిరేకత అవుతుంది. వెరీ క్లియర్ కదా? That's all for now. Updates కోసం Bharatavarshaను ఫాలో అవుతూనే ఉండండి. జై హింద్, జై భారత్.